హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే యూస్ఫుల్ వీడియో అనమాట. ఇంక చూసారు కదా, పగిలిపోయిన shaving box అనమాట. అయితే అక్కడ నేను ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను చూడండి. మీకు ఆల్రెడీ ఇప్పుడు అర్థమైపోయి ఉంటుందన్నమాట. ఈ బాక్స్కి నేను ఒక ఐదు హోల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీన్ని యూజ్ చేసి మనం ధనుర్మాసం ముగ్గులు ఎలా వేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా దీన్ని యూజ్ చేసి మనము ధనుర్మాసం ముగ్గులు అయితే వేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వాళ్ళకి కొత్తగా వేసేటప్పుడు గీతలు అనేవి వంకర పోకుండా ఇది చాలా వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వేస్ట్ బాటిల్ని యూజ్ చేసి మనమైతే ఇలా టూల్స్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. మనం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్ని యూజ్ చేసుకొని చక్కగా ఇలా టూల్స్ తయారు చేసి పెట్టుకుంటే ఇంకా ధనుర్మాసం ముగ్గులు అయితే చక్కగా వేసుకోవడానికి ఇవి మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా దీంట్లో రంగులు నింపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నాకు స్పేస్ అనేది ఎక్కువగా లేకపోవడం వల్ల నేనైతే టేబుల్ పైన వేసి చూపిస్తున్నాను. అందువల్ల మీకు రంగోలీ పూర్తిగా అనిపించట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్.